టీమిండియా ఆల్రౌండర్ Hardik పాండ్యాకు మరో షాక్ తగిలింది. మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలు పాండ్యా కెరీర్పై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఇప్పటికే BCCI సస్పెన్షన్ ఎదుర్కొంటున్న Hardik Pandya తాజాగా అంబాసిడర్ హోదాని కూడా పోగొట్టుకున్నాడు. తాజాగా జిల్లెట్ సంస్థ పాండ్యాను తమ బ్రాండ్ అంబాసిడర్ హోదా నుంచి తప్పిస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం పాండ్యా ఖాతాలో Oppo, Gulf Oil, Syndenim, D F I Sports వంటి సంస్థలున్నాయి. జిల్లెట్ తాజా నిర్ణయంతో మిగతా బ్రాండ్స్ కూడా పాండ్యాను బ్రాండ్ అంబాసిడర్ హోదా నుంచి తప్పిస్తాయా అన్న చర్చ ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. మిగతా బ్రాండ్లు కూడా పాండ్యా విషయంలో ఇదే నిర్ణయాన్ని తీసుకుంటే అతడు ఆర్థికంగా మరింతగా కుంగిపోయే అవకాశం కూడా లేకపోలేదు. అయితే తొలుత ఈ ఇద్దరిపై రెండు వన్డేల నిషేధం విధించాలని భావించినప్పటికీ కూడా చివరకు విచారణ పూర్తయ్యే వరకు సస్పెండ్ చేయాలని BCCI నిర్ణయం తీసుకుంది. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈ ఇద్దరిపై విచారణకు ఆదేశించామని, అది పూర్తయ్యే వరకు సస్పెండ్ చేస్తున్నామని సీఓఏ చైర్మన్ వినోద్ రాయ్ వెల్లడించారు.